Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇది నిజంగానే కాస్త ఆలోచించాల్సినటువంటి ఒక విషయం. ఎందుకంటే ప్రజల దగ్గర నుంచి వసూలు చేసేటువంటిది పన్నులు, అలాగే బయట నుంచి తీసుకొచ్చేటువంటి అప్పులు, వీటన్నిటినీ కూడా రాజకీయ పార్టీల అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమ పథకాల కోసం వాడుతున్నారు. అయితే నిజంగానే ఈ తీసుకొచ్చినటువంటి అప్పులు, ఎందుకంటే అల్టిమేట్గా మళ్ళీ మనమే ఆ అప్పులు తీర్చాల్సింది కాబట్టి, ఈ సంక్షేమం అనేది దేనికి చేస్తున్నారు? అవసరమైనటువంటి వాళ్ళకి సహాయం కోసమా, లేదు వీళ్ళ ఓట్ల కోసమా? ఖచ్చితంగా ఇక్కడ చాలామంది చెప్పబోయేటువంటిది ఏంటంటే, ఎస్, ఇది ఖచ్చితంగా ఓట్ల కోసమే చేస్తున్నారు, సహాయం కోసం కాదు అని. వాస్తవం. దాదాపుగా చాలా వరకు ఇది సహాయం అనేది అర్హులైనటువంటి వాళ్ళకి అందటం లేదు, అనర్హులైనటువంటి వాళ్ళకే అందుతోంది. అవసరమైనటువంటి వాళ్ళకి సహాయం సరిగ్గా అందడం లేదు. ఇది కేవలం ఓటు బ్యాంకుగా మిగిలిపోతుంది. ఓటు బ్యాంకుకి ఉన్నటువంటి పథకాలకి చాలా వరకు మిగిలిపోతున్నాయి అనేది చాలామంది ఇప్పటివరకు చెప్పినటువంటి, చెప్తున్నటువంటి ఒక వాస్తవం. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది? ఈ సంక్షేమం నిజంగా ఇది సహాయమా ఓట్లని ఎందుకు ఈరోజు మాట్లాడుతున్నానంటే, ఇవాళ ఒక సంఘటన నా దృష్టికి వచ్చింది, ఒక చిన్న పేపర్ ఆర్టికల్. ఏంటి అని చూస్తే, thalliki vandanam మా నాన్నకి ఇవ్వండి అంటూ ఇద్దరు విద్యార్థినులు మొరపెట్టుకుంటున్నారు. బొబ్బిల్లంకకు చెందిన చిత్రపు సంధ్యన, సునైన అక్క చెల్లెళ్ళు అదే గ్రామంలో ఉన్నత పాఠశాలలో 10, 9 తరగతులు చదువుతున్నారు. మండల పరిషత్ కార్యాలయంలో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో thalliki vandanam నాన్నకు ఇవ్వాలి అంటూ ఎంపీడీఓకి అర్జీ ఇచ్చారు. విద్యార్థుల తండ్రి చిత్రపు అబ్బులు, వారికి తల్లి కొన్ని కారణాలతో విడిపోయి ఉంటున్నారు. కాలు పని చేయకపోయినా నాన్న ఉపాధి పనులకు వెళ్లి మా ఇద్దరిని చదివిస్తున్నారు. గత 5 ఏళ్ల నుంచి అమ్మ ఒడి అలాగే thalliki vandanam నగదు అనేది అమ్మ ఖాతాలో పడుతున్నందున ఆమె డబ్బు తీసుకుంటున్నారు. ప్రభుత్వ బడిలో మధ్యాహ్న భోజనం, పాఠ్యపుస్తకాలు, దుస్తులు ఇతరవన్నీ ఇవ్వడం వల్ల చదువుకోగలుగుతున్నాం. వర్షం వస్తే నీరు కారిపోయే పాకలో చదువుతున్నాం. thalliki vandanam డబ్బులు ఇస్తే మా అవసరాలు తీర్చుకుంటామని వేడుకుంటున్నా అమ్మ వినడం లేదు. తల్లి పేరున ఉన్న ఖాతాని నిలిపివేసి మమ్మల్ని కంటికి రెప్పలా చూస్తున్న నాన్న పేరున ఈ పథకాన్ని వర్తింపజేయండి. పీజీఆర్ఎస్తో పాటు సీతానగరం పోలీస్ స్టేషన్కి వెళ్ళి మరొక వినతి పత్రాన్ని కూడా ఈ అక్క చెల్లెళ్ళిద్దరూ అందించడం అనేది జరిగింది. దీన్ని చూసిన తర్వాత అనిపించింది, అంటే అపాత్ర దానం జరుగుతోంది, అవసరమైనటువంటి వాళ్ళకి ఇది అందట్లేదు. అయితే ఇక్కడ ఎక్కడ మిస్టేక్ జరుగుతోంది? ఈ thalliki vandanam అనేది లేదు అమ్మ ఒడి అనేది ఏ పర్పస్ తోటి ఇస్తున్నాం? పిల్లల్ని పంపించేటువంటి తల్లిలకి ఆర్థిక భరోసా అనేది కాస్త ఉండాలి అనేటువంటి దాంతో. కానీ ఇక్కడ ఆ తల్లి ఆర్థిక భరోసా ఏమీ లేదే, వెళ్ళిపోయి వదిలేసి పిల్లల్ని విడిగా ఎక్కడో బతుకుతోంది. అలాంటి వాళ్ళకి thalliki vandanam అన్న పేరుతోనూ అమ్మఒడి పేరుతోనూ పథకాన్ని ఇస్తే తప్పు అవుతుందా కాదా? అపాత్రదానం చేసినట్టే కదా. పాపం ఆ ఇద్దరు పిల్లల్ని చూస్తున్నటువంటి తండ్రికి, ఆ తండ్రికి పోనీ ఏమైనా పథకాలు ఇస్తున్నారా? కాలు సరిగ్గా లేకపోయినా సరే ఉపాధి పనులకు బయటకు వెళ్ళి తీసుకొచ్చి ఆ పిల్లలిద్దరినీ సాకుతున్నాడు ఆయన. ఇది కనీసం ఆ ఊళ్ళో ఉన్నటువంటి సర్పంచ్కి కూడా తెలియదా ఇలా జరుగుతోంది అని? ప్రజా సమస్యల పరిష్కారం కోసం పెట్టిన తర్వాత ఇప్పుడు మాత్రమే ఇలాగంటే, ఆ తల్లి కర్కశం, దయలేదు. అమ్మా మాకు అవసరాలు ఉన్నాయమ్మా, నువ్వు ఎలాగో మాతో ఉండట్లేదు, మా డబ్బులు మాకు ఇచ్చేసి గవర్నమెంట్ ఇచ్చింది అంటే ఇవ్వదు, వదిలేసి వెళ్ళిపోయినటువంటి ఆ తల్లి. మరి ఇలాంటివి చెప్పుకుంటే సంక్షేమం నిజంగా సహాయం కోసం చేస్తున్నారా, ఓట్ల కోసం చేస్తున్నారా అని వస్తుంది. ఇది ఇక్కడే కాదండి, అంటే ఇది మన రాష్ట్రంలో జరిగింది అనేటువంటి ఒక పాయింట్తో ఈ ఆర్టికల్ తీసుకున్నాను తప్ప నేను దీని మీద కంప్లైంట్ అని కూడా కాదు. ఇలాంటివి భారతదేశంలో కూడా కోకొల్లలు జరుగుతున్నాయి నిజంగానే, అవసరమైనటువంటి వాళ్ళకి కాదు. ఇంకా మాట్లాడితే సంక్షేమం కోసం మొగుళ్ళని చంపేసుకుంటున్నారట పెళ్ళాలు. వాస్తవం, సంక్షేమం కోసం మొగుళ్ళని చంపేసుకుంటున్నారట వితంతు పెన్షన్లు తీసుకోవడానికి. ఇది ఢిల్లీలో జరిగింది మొన్న, బయట పెట్టారట. మొత్తం 85 మందికి వాళ్ళ భర్తలు బతికుండగానే మా మొగుళ్ళు చచ్చిపోయారు అని చెప్పి పెన్షన్లు తీసుకుంటున్నారట. మరి ఎవరు ఇది వెరిఫై చేసేది? ఎవరు వెరిఫై చేసుకోరా? ఇంటింటికి వెళ్ళి ఎందుకని చెప్పి ఈ సంక్షేమం అందుతున్నటువంటి వాళ్ళ దగ్గర ఫీడ్బ్యాక్ కానీ ఇది కానీ ఎందుకని తీసుకోలేకపోతుంది ప్రభుత్వం? 3 నెలలకు ఒకసారి ఒక ఫీడ్బ్యాక్ తీసుకుంటే అయినా ఖచ్చితంగా తెలిసి వచ్చేది. ఈ 5 ఏళ్లలో కూడా దగ్గర దగ్గరగా గతంలో తల్లి ఒడి ఎప్పుడైతే స్టార్ట్ చేశారో, అదే అమ్మఒడి ఎప్పుడైతే స్టార్ట్ చేశారో అప్పటి నుంచి కూడా తల్లి అకౌంట్లోనే పడుతున్నాయి. కాలు బాగోలేదు, మరి ఆ కారణంతో ఏమన్నా వాళ్ళ తల్లి వదిలేసి వెళ్ళిపోయిందా లేదా తెలీదు. మొత్తానికైతే విడిపోయినప్పుడు పిల్లల కోసం ఖర్చు పెట్టాల్సినటువంటి డబ్బులు అవి ప్రభుత్వం ఇచ్చింది, ఆ పిల్లల గురించి అని ఇచ్చింది. అలాంటిది తల్లి శుభ్రంగా తీసుకెళ్ళిపోయింది, పిల్లలకి మాత్రం ఏమీ లేదు. ఇదెక్కడి న్యాయం ఇలాగా? సో ఎందుకే ఇక్కడ ఇలాంటివి కొన్ని కోకొల్లలు ఉన్నాయి చెప్పుకోవాలి అనుకుంటే. సో మళ్ళీ ఇక్కడ లాస్ట్ పాయింట్ వచ్చేది ఏంటంటే, సంక్షేమం సహాయం కోసమా? అసలైనటువంటి వాళ్ళకి సంక్షేమం అందట్లేదు, మిగతా వాళ్ళకి మాత్రం అందుతోంది అన్నటువంటి ఒక అభిప్రాయం కూడా చాలామందిలో ఉంది. అర్హత ఉండి కూడా సంక్షేమం పొందలేనటువంటి వాళ్ళు చాలామంది కనిపిస్తున్నారు. అర్హత అవసరం లేకపోయినా, లేదు వాళ్ళకి సంక్షేమం తీసుకోవడానికి అర్హత లేకపోయినా సరే, ఆ స్థాయి లేకపోయినా సరే, ఎంత వాళ్ళైనా సరే పర్లేదులే గవర్నమెంట్ సొమ్మేగా తింటే తప్పేమీ లేదని చెప్పి తీసుకుంటున్న వాళ్ళు ఉన్నారు దొడ్డిదారులు. మరి వీళ్ళందరినీ కట్టడి చేసి అవసరంలో ఉన్నటువంటి వాళ్ళకి, ఎవరికైతే నిజంగా అవసరం అవుతుందో వాళ్ళకి ఎందుకని ఇవ్వలేకపోతున్నాయి ప్రభుత్వాలు సరిగ్గా? ఎందుకని కరెక్ట్గా ఒక మెకానిజం అనేది ఇందులో అప్లై చేయలేకపోతున్నారు? ఒక కుటుంబం అంటే ఎవరు, ఎంతమంది ఉన్నారు, అందులో ఉన్నటువంటి వాళ్ళలో ఎవరికి ఏ సంక్షేమ పథకం వెళ్తోంది, వాళ్ళు నిజంగా పిల్లలతోటి ఉంటున్నారా లేదా, ఇలాగా ఇన్స్పెక్షన్ అనేది ఒకసారి చూసుకోవద్దా ఎవరైనా అధికారులు కూడా ఇలాంటి పథకాలు ఇచ్చేటువంటి ముందు? లేదా ఆ ఊళ్ళో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళంటే పాపం తీసుకొచ్చారు, ప్రజా దర్బార్కి సంబంధించి వచ్చారు, వచ్చి అర్జీ ఇవ్వడం అనేది జరిగింది ఎంపీడీఓ గారికి. ఇలాగ చూసుకుంటూ వెళ్తే రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఎంతమంది ఎన్ని అర్జీలు ఇచ్చుకుంటూ వెళ్ళారో అవన్నీ సాల్వ్ చేయగలిగామా లేదా? It's a big misery, చాలా పెద్ద మిషరీ. సో మొత్తానికి మీరేమనుకుంటున్నారు ఇక్కడ? సంక్షేమం కోసమా ఓట్ల కోసమా వీళ్ళు అమలు చేసేటువంటిది ఇదంతా కూడా, ఈ కార్యక్రమాలు పథకాలు ఇవన్నీ? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.